మా బోట్లో క్యారేజ్ అయితే తింటాము పాపం పెద్ద అయిన వచ్చాము ఒట్టి తింటున్నాడు అనమాట పచ్చడి ఏమైనా కావాలనేసి అడిగాను కొంచెం నా క్యారేజ్ లో పచ్చడి అయితే వేశాను అనమాట ఇదే నా క్యారేజ్ బాగా తిందామనే టైంలోకి వచ్చవలసి పొగురు దగ్గర రెయ్యిల్లు పడుతున్నామని ఓవర్ అయితే వచ్చింది మా జాయింట్ బోట్ కి ఎంత సిగ్నల్ ఇస్తున్నాం గానీ వాళ్ళైతే ఎత్తట్లేదు మా బోర్డు వచ్చి మా ముందు మాకు వావర్ అయితే తెలిసిందనమాట వాళ్ళయితే ఎత్తాలి కరెక్ట్గానే మేము ఎత్తమంటాను కానీ మరి వాళ్ళు కనిపించట్లే మంచికి ముడేప అంతేనేప లేదా కనింపార్టెంట్ అనగా ಹಂಗ್ ಕೊಟ್ಟು ಸೋಲ್ ಸೋಲ್ರಿ